హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలోనే PM కిసాన్ అలాగనే అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర ప్రభుత్వాలైనా లేదా కేంద్ర ప్రభుత్వమైనా ప్రస్తుతం అనేక రకాల పథకాలను అమలు చేస్తున్నాయి. అదే సమయంలో పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా ఈ పథకాల నుండి ప్రయోజనాలను పొందుతున్నారు. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను నిర్వహిస్తుంది. ఈ పథకం ద్వారా మాత్రమే రైతులకు ప్రయోజనాలను అందించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఈ ప్రధానమంత్రి కిసాన్ యోజనకు అర్హత ఉన్న ఏ రైతైనా సరే ఈ పథకంలో దరఖాస్తు చేసుకోవటం ద్వారా ఏటా ఆరు వేల ఆర్థిక సహాయం పొందవచ్చు. ఈ డబ్బును రెండు వేల చొప్పున మూడు విడతల్లో మొత్తం ఆరు వేల రూపాయలను రైతులకు అందిస్తుంది కేంద్రం. ఇప్పటి వరకు పంతొమ్మిదవ విడత విడుదల కాగా ఇప్పుడు ఇరవైవ విడత విడుదల కానుంది. దీనిలో రెండు వేలను అందుకోవాలి. ఈ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయోనని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక ఇరవైవ విడత ఎప్పుడు విడుదల చేయొచ్చో తెలుసుకుందాము. ఈ పథకం కింద ఇరవైవ విడత ఎప్పుడు విడుదల చేస్తారు, దీని గురించి ఇంకా అధికారిక సమాచారం అయితే వెల్లడి కాలేదు. కానీ రాబోయే రోజుల్లో విడత విడుదల తేదీని ప్రకటిస్తారని భావిస్తున్నారు. అయితే ఇరవైవ విడత ఆగస్టులో విడుదల కావచ్చని భావిస్తున్నారు. ఇక మీడియా రిపోర్టుల ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగస్టు రెండో తారీఖున వారణాసిని సందర్శించనున్నారు. అదే సమయంలో ఈ పథకం ఇరవైవ విడతను విడుదల చేసే అవకాశం అయితే ఉందని భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. రైతులు ఆగస్టు రెండో తారీఖున ఖాతాలో డబ్బు జమ అవుతుందా అనే విషయంలో ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులో తెలుసుకుందాము. ఈ పథకాన్ని అందరూ పొందలేరు. ప్రభుత్వ ఉద్యోగులు, పదివేల కన్నా ఎక్కువ పెన్షన్ పొందేవారు, డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగనే సిఐఎస్ లాంటి నిపుణులు, ఆధార్తో లింకు చేయని బ్యాంకు ఖాతాలు ఉన్నవారు అర్హులు కారు. అలాగే ఈ పథకం పొందుతున్న రైతులు ఈకేవైసీ పూర్తి చేయకుంటే కూడా డబ్బులు అందవని గుర్తుంచుకోండి. ఇక ఏపీలోనే అన్నదాత విషయానికి వచ్చినట్లయితే ఇక ఏపీ రైతులకు కూటమి ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై వ్యవసాయం, సహకార మార్కెటింగ్ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. ఈ స్కీమ్ కింద ఆగస్టు రెండు మూడవ తేదీల్లో రైతుల ఖాతాల్లో ఏడు వేలు అంటే కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల చొప్పున జమ చేస్తామని తెలిపారు. కాకినాడ జిల్లా అన్నవరంలో లోకల్ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడారు. చూశారు కంటే మొత్తం మీదుగా రైతులు PM కిసాన్ అలాగనే ఏపీలో అన్నదాత సుఖీభవ నిధుల కోసం రైతులు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పథకాలు రెండు కూడా ఆగస్టు రెండు లేదా మూడో తారీఖులో అమలయ్యే అవకాశాలు ఉన్నట్లు ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.